ఏంటి మొత్తం లగేజ్ తెద్దాం.
వెళ్దామా? ఇగో లగేజ్ మొత్తం. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అయితే గుడివాడ వెళ్తున్నామండి చాలా రోజుల తర్వాత. చాలా రోజులేనా?
4 రోజులు, 5 రోజులు.
మరీ చెప్పకు, ఎప్పుడో 3-2 వారాలు అయిందిలేండి. గుడివాడ అయితే బయలుదేరామండి. అంటే ఈరోజు కొద్దిగా వర్క్ ఉంది గుడివాడలో. అక్కడ స్థలం ఒకటి తీసుకున్నాం కదండి, అదంతా దాని చుట్టూ గ్రీన్ పట్టా చాలామంది కామెంట్స్ పెట్టారు, గ్రీన్ పట్టా కట్టి కూరగాయల మొక్కలు అవి ఇవి వేయండి అని చెప్పి. ఈ రోజు అయితే ఆ పని అయితే చేపిస్తున్నామండి. అలాగే మనకి రోడ్డు మీద చెప్పాం కదా, ఇలా ట్రాక్టర్లు అవి వచ్చేస్తున్నాయి, మనం రోడ్డు వేయించుకున్నాము, మొత్తం తొక్కేస్తున్నారని. ఆ రోడ్డు మీద అయితే చక్కవి తడికలు గేట్లు అయితే పెట్టాలండి. ఇదనమాట ఈరోజు గుడివాడలో పని. అయినా ఈరోజు శనివారం, రేపు మొదటి ఆదివారం, రేపు బల్ల అనమాట, బల్లారాధన తీసుకునే రోజు. ఇంకెలాగో మేము వెళ్తాం కాబట్టి మామూలుగా అయితే ఈవినింగ్ వెళ్తాము, ఇప్పుడు పని జరుగుతుంది కాబట్టి మార్నింగే బయలుదేరి. ఇప్పుడైతే టైం 10 అయింది. ఆల్రెడీ అక్కడ మన సురేష్ వీళ్ళందరూ వచ్చారంట అవి గొయ్యలు తీయడానికి. ఇంకా ఇప్పుడు మనమైతే బయలుదేరిపోదాం. దాని వాళ్ళ మమ్మీ అయితే వెళ్ళిపోయింది పొద్దున బండేసుకుని. ఇంకా మరి వాళ్ళు ఉన్నప్పుడు, వాళ్ళు వచ్చినప్పుడు ఎవరొకరు వెళ్ళాలి కదండి. ఇంకా మాకు పిల్లల స్కూళ్ళు క్యారేజ్లో కట్టాలని లేట్ అయింది. ఇప్పుడు మేమిద్దరం బయలుదేరి సువర్ణ దగ్గరికి వెళ్ళి సువర్ణాన్ని తీసుకుని అయితే మనం ఇప్పుడు వెళ్దాం. మనమైతే ఇంటి దగ్గర బయలుదేరి సువర్ణాన్ని ఎక్కించుకొని ఇంకా వచ్చేసామండి. కంకిపాడు దాటి ఇప్పుడు గుడివాడ వెళ్ళే ఈ రోడ్లో ఉన్నాము. ఇక్కడ అన్ని పొలం పనులు జరుగుతున్నాయి, బాగా రష్గా ఉన్నాయి అన్నమాట రోడ్లన్నీ కూడా. ఊడుపులు ఊడుస్తున్నారు. మనం నాకు తెలిసి ఇంకొక అరగంటలో అట్లా వెళ్ళిపోతాం. ఇటు వెళ్తే ఫాస్ట్గానే వెళ్ళిపోతాం, హైవేలో వెళ్తే కొంచెం దూరం, కానీ ఇది షార్ట్ కట్ అండి. ఇది వరకు రోడ్డు బాగుండేది కాదని మేము ఇటు వచ్చేవాళ్ళం కాదు, ఇప్పుడు రోడ్లన్నీ బాగానే వేశారు. ఇంకా అందుకని ఇంకా ఇటు వెళ్ళిపోతున్నాం మేము. ఇప్పుడైతే చర్చి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా వీళ్ళైతే తీస్తున్నారు, మనమైతే చర్చి దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు కారు పక్కన పెట్టి మనం కిందకి దిగుదాం.
చర్చి దగ్గరికి అయితే ఇప్పుడే వచ్చామండి. ఇంకా సురేష్ ఇంకొక మనిషి అయితే ఆ కర్రలు అయితే పాతుతున్నారు దారం కట్టుకొని లైన్గా. తర్వాత దానికి వాసాలు కట్టి పట్టా అయితే కట్టాలి. గడ్డి కూడా వచ్చేస్తున్నట్టుంది. చెట్టు నీడ ఉందా మీకు? కాలువలో కూర్చున్నావు ఎందుకు వెళ్ళి నువ్వు?
చల్లగా ఉందని.
నువ్వు చేపలు తింటానన్నావుగా, సముద్రం చేపలు తింటానన్నావు. డిక్కీలో ఉన్నాయి మరి, తీసి చెయ్యి వెళ్ళి.
ఆహా, చేసే చేసే పాటు ఉందా?
ఆ? ఆహా, చేసినయ్యే. చేయడం అంటే అదే.
వండాలా?
వండాలి అవి. అవి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే గడ్డ కట్టినవి. అవి ఎలా తీసి మళ్ళీ బాక్స్లో పెట్టుకొని తెచ్చా.
అలాగే.
వండాలమ్మగారంటే అలాగా. ఓ పెరుగు ప్యాకెట్.
నువ్వు తినవాలా? 4ంటికి, 3ంటికి, బుధవారం, శనివారం 3ంటికి. గుడ్డాకరాయి చేపల పులుసు తింటావా?
ఏమిందండి, పచ్చడి పెరిగేసి.
పచ్చడి పెరిగాను అయితే నాకు అక్కడికేనా?
ఆమ్లెట్ ఎత్తుకు ఆమ్లెట్ కూడా తింటా.
రేపు రండి, ఆమ్లెట్ కావాలి, చికెన్ పెడతాం.
రేపు ఎక్కడ వస్తాం? రేపు బజార్ ఉంది రేపు.
ఇంకెన్ని కర్రలు పాతాలి?
ఏకా ఇలా మూడు రెండు లైన్లు అయిపోయినాయండి.
ఈ రెండు ఇది కూడా అయిపోయింది పీకాల.
ఈ పీకమంటే పీకుతాం, లేదంటే కట్టేమంటే కట్టేస్తాం.
అవి పాతవి కట్టినవి అవి.
పాత.
ఆహా, కానీ మరి అవి గట్టిగా ఉండవుగా.
మరి వర్క్ ఎక్కువ అంటే
మన వాళ్ళు పై పైన పాతారు అంటే గట్టిగా ఉంటే వదిలేసేయి.
ఇది కూడా అలా అన్ని పీకు ఆయన నీ పీకలే నమ్మగారు పీకి పాతేస్తాం.
ఆహా, పీకేసి మరి ఇలాంటి కర్రలో పాతొద్దులే, అడ్డం కట్టుకుందాం. ఆ లావు కర్రలు ఉన్నాయా మనకి?
లావు కర్రలు అయితే ఐదు రాళ్ళు ఏమనండి.
అక్కడ లేవా మన చర్చి దగ్గర? ఇంకా ఉండాలిగా. సరే చూద్దాం, అంటే అవి కట్టేద్దాం. రెండు ఉన్నాయిలే, ఇంకా మూడు.
ఆరు కర్రలు కావాలి.
ఈ
ఎందుకు వెళ్ళిపోతుంది?
అయితే ఇది ఒకటి తీసేసి వేరే చేద్దాం. అవి గట్టిగానే ఉన్నాయి కదా రెండు.
చూద్దాం, అక్కడ చూసి, అక్కడ వాసం ఉంది.
ఆ,
అక్కడ రెండు కర్రలు ఉంటే చూసి బారీ తీసుకొచ్చేద్దాం.
సరే అయితే
పంపించరు అట్లా చెప్పకపోతే.
ఆ చేపలు తీయలేదే, డిక్కీలో వెళ్ళేసారు ఇద్దరు.
ఏ నువ్వే రాలేదు మరి, మేము అవి పట్టుకుని వెళ్ళాం బరువు, నువ్వు వస్తావు అనుకున్నాం మేము.
నేను ఇక్కడ పని చేస్తున్నారు కానీ ఆగాను, తీవేసి వాసన. గడ్డ కరిగిందో లేదో చూద్దాం.
లాక్ తీయలేదుగా.
లాక్ తీయలేదో తీస్తాను. తీ బాక్స్ వద్దులే, బాక్స్ మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావడం ఎందుకు, అందు లోపలే తీసి ఒక కవరాను ఒక బాక్స్ ఉండిద్ది. టమాటాలు కూడా మళ్ళీ ఉంటాయో ఉండవో, నీకు కూర వండుతా కానీ తీసుకొని వచ్చావు చూడు.
టమాటాలు ఉన్నాయిగా, ఇది గడ్డలానే ఉన్నాయి ఇంకా.
అందుకే బయట పెడితే కరిగిద్ది. ఇది ధర్మాకోల్ బాక్స్లో పెట్టాక కరగల. ఇదేమో గుడ్డాకురాయి, ఇది కూర వండుదాం, అదేమో ఫ్రై చేసుకొని తినేయచ్చు. అవి పచ్చళ్ళు తీసేనా ఉంచనా ఇందులో?
అవి
తీసేయి కూడా, ఆ కవర్ ఒకటి తీసేయాలి. ఇది కారేంటి వెనకమాల చూడవే అంటే కాళ్ళలో పెట్టించు కొంచెం ఉంటే ఆ టైర్ ఇంకా కాళ్ళలోకి వెళ్ళిపోయేది.
ఇంకా కాళ్ళకి వెళ్ళేవాడు. నేను చూసా
నువ్వు అటు ఇటు తిప్పుతుంటే వద్దు స్ట్రైట్ చేయి స్ట్రైట్ చేయి అన్నావుగా, సైడ్కి వచ్చేది అసలు.
అవును, అది మొక్కలు ఉన్నాయి కదా,
అది జస్ట్ అసలు కనపడలా, అది
నేను అటు తిప్పుతుంటే నువ్వేమన్నావు, ఎందుకంటే ఇటు పెట్టినాయి అంటే దిగిపోతానా నేను.
మొక్కలు ఉన్నాయి కదా, నాకు ఉందేమో
అంత సైడ్కి వెళ్ళకూడదు అసలు. మీ ఇద్దరు వంట చేస్తున్నారు అయితే.
ఇన్ని రకాలు తెచ్చావు అయితే ఇన్ని రకాలు ఇప్పుడు వండాలి. మీ
అవును, మళ్ళీ మనం సాయంత్రం తినము, రేపు ఏమో చర్చిలో భోజనాలు ఉన్నాయి, ఇంకా మరి టైం కూడా లేదు మనకి, ఒక్క పూటే తినాలి తింటే.
ఒక్క పూటైనా ఎన్ని ఎక్కడ
మీరు ఎలాగో భోజనం చేయరు కాబట్టి మీరు ఆ చేపలు ఫ్రై చేపలు అవి ఫ్రై చేసుకొని తినేయండి. మీరు ఇప్పుడు హనీ రాలేదేంటి వాళ్ళ
అని అన్నకు వస్తున్నాను గంటకి.
చర్చికి అయితే మనం ఈ కలర్స్ అవి వేసిన తర్వాత రాలేదు కదండి. పోయిన వారం అంటే 4 రోజుల క్రితం అయితే వేశారు. ఇవి వైట్ వాష్ వేసి బయట మొత్తం అంటే చర్చికి కూడా ఆ గోడకి ఇక ఈ గోడకి మొత్తం అంతా వేపిస్తాం అవుట్ సైడ్, ఎందుకంటే సిమెంట్ పడిపోయింది కదా అందుకని చెప్పి ఆ అవుట్ సైడ్ ఈ ప్రారీ గోడ చుట్టూతా ఈ church out side kitchen out side మొత్తం వేయించాం. అలాగే ఈ గ్రిల్స్ కూడా మనం ఐరన్ అయితే వర్షం పడి మొత్తం తుప్పు వచ్చేస్తుంటే జింక్ ప్రైమర్ వేయించి ఫస్ట్, తర్వాత కలర్స్ అయితే ఇలా వేయించాం. అప్పుడు సిలువ అయితే ఇందులో రెడీ చేశారు కానీ తెలియట్లేదు, పెయింట్ వేసిన తర్వాత అయితే తెలుస్తుంది అవి సిలువ అని గేట్లో. ఈ మీటర్ కూడా బయటికి అయితే మార్పిస్తామండి, ఎందుకంటే ఇప్పుడు మనం డోర్ క్లోజ్ చేస్తాం కదా, రీడింగ్ తీసుకుంటానికి లోపలికి వెళ్ళడానికి అయితే కుదరదు, అందుకని చెప్పి ఇది ఇక బయటే పెట్టాలన్నారు. మీటర్ కూడా బయట పెట్టించాం బాక్స్ వేయించి. అలాగే కలర్స్ అయితే ఇలా వేసారు. లోపలికి కూడా వెళ్ళి అయితే చూద్దామండి. ఇటు సైడ్ కూడా వేస్తారనమాట. ఈ వాటర్ లైన్ అయితే ఇంకా బయట నుంచి లాగాము. ట్యాంకు పెట్టించడం కూడా మనం మంచిదే అయ్యింది, ఎందుకంటే కరెంట్ ఇక్కడ ఎక్కువగా తీస్తూ ఉంటాడు. అలాగే మొన్న మనం ఇన్వర్టర్ కూడా బిగించాం కదండి చర్చిలో, ఆ లోడు ఎక్కువ అయిపోతుంది. మోటార్ వేసినప్పుడు అన్నీ ఆఫ్ చేయాలన్నమాట. మనం అప్పుడు వాడినప్పుడు ఫస్ట్లో మోటార్ పత్తాక బకెట్ నీళ్ళు కావాలన్నా మోటార్ వేసేవాళ్ళం. ఇప్పుడైతే అలా వేయడానికి అయితే ఇంకా అవకాశం లేదు, మనం ట్యాంకులో పట్టుకుంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి వేస్తాం అన్నమాట మోటార్. ఈ కుక్కనేంటి లోపల పడుకోబెట్టారు? చెయ్. ఇదిగోండి, ఇది కలర్స్ అయితే ఇలాగైతే మొత్తం పైన పైపులు అన్నీ కూడా వేసారన్నమాట. అలాగే మనం తడికలు చేపించామన్నాం కదా, ఇవి మనకు వచ్చేసి అక్కడ గేట్ దగ్గర అడ్డం పెట్టడానికి ఈ తడికలు అయితే చేపించాం. ఇవి కూడా ఈ పూట కట్టాలన్నమాట మనం అక్కడ.
రెడీ చేసుకుంటున్నారా మీరు? ఈ తడికిల కన్నా అక్కడ మనం చూసాం ఫస్ట్, అయ్యే బాగున్నాయి కదా గట్టిగా.
అయ్యే బాగున్నాయి,
450 రూపాయలు అది తడికి, అది చాలా గట్టిగా అయ్యి.
గట్టిగా ఉన్నాయి.
ఈ సన్న బద్దలు, ఈ సన్న బద్దలు ఈ అసలు ఇంత లూజ్ చేత గట్టిదనం ఉండదు.
ఆడికి చేయించుకోవాలన్నాడు ఆయన. అది వాళ్ళు తప్పుకోవాలి, మనం వెళ్ళాలి,
అది లూజ్ లేకుండా ఉంది.
వాళ్ళకి తెలియదు.
ఈ వేస్ట్, అనవసరంగా డబ్బులు ఎక్కువ పెట్టాము. అలాగే అంత గట్టిగా కూడా లేవు ఇవి. మేకులు కొట్టారు, ఈ ఊరినే ఊడిపోతాయి.
ఏముంది, వస్తున్నా వచ్చేసాను. పోతాను.
కాకపోతే జస్ట్ ఏదో మనం ఇంకా అలాగా గేట్ పెట్టామని దారి లేదని చెప్పి ఇక ఆ ట్రాక్టర్లు కానీ అవి ఇటు రాకుండా ఆగుతారు అంతే. ఇదేంటి ఇక్కడ తర్వాత చూపించారా? ఇది మ్యాటర్ బయటికి వెళ్ళిపోయింది. ఈ వాష్ బేసిన్ నిండా వేసారు పెయింట్. అప్పుడు తుడమంటే వాళ్ళు టిన్నర్ పెట్టి వాళ్ళ దగ్గర ఉండిద్ది, దాంతో తుడిసేవాళ్ళుగా. ఈ బ్యాటరీ అయితే ఇక్కడ పెట్టారండి, చెక్కేసి కింద పెట్టారనమాట. మన సామాన్లు కూడా ఇక్కడే వదిలేసాం, తీసుకెళ్ళా ఈసారి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళాలి. ఈ పైపుల నుంచి వచ్చే వాటర్ కూడా మనకి ఇక్కడ పడకుండా అయితే ఈ బయట పడిపోయేటట్టు పెట్టాము. వస్తుందంట హనీ,
1 గంటకు వచ్చిందంట హనీ.
మా ముగ్గురికి అన్నం వండుతున్నారా? వాళ్ళకి ఏదో కూర ఏదో ఉండాలి, వాళ్ళు చేపలు తినరంటగా.
చిక్కుడుకాయలు ఉన్నాయి, చిక్కుడుకాయలు ఉండాలి ఇంకా.
తినాలంట చేపలు.
చేపలు తినరంట వాళ్ళు, అడిగాక.
చిక్కుడుకాయలు వలిసేస్తావా?
లైట్ వేసుకోపోయారా కిచెన్లో?
ఇదిగో ఇది చాలా.
ఈ సీలింగ్ వేయలేదేంటి? చెప్తే వేసేవాడుగా.
చాలు.
ఇది కూడా వేయించలేదు. పెయింట్ ఎలాగో మిగిలింది.
అసలు వాళ్ళు ఎవరు మనం లేకపోతే చెయ్యరు పని, అలాగే ఉంటుంది. మరి ఉన్నప్పుడే చేయించుకోవాలి. అది బాక్స్
పాపం సుహాసిని ఆశలన్నీ అడి ఆశలు అయినాయి.
ఎందుకు మేము
సముద్రం చేపలు తింటాను అంది, కాకపోతే సముద్రం చేపలు రాలా మనకి. ఈ పైలట్ కొరకలు అన్నమాట,
ఇవి కూడా తింటాం.
పైలట్ కొరకలు ఇవి మొన్నే తీసుకున్నాం రీసెంట్గా పెడనలో బతికొన్నాయి, తీసి నీట్గా ఇవి తోలు తీపిచ్చా.
నీళ్ళు వెళ్ళిపోతాయి ఎలా వేస్తే,
ఏం వెళ్ళిపోతాయి?
అదే కన్నంలో వెళ్ళిపోతాయి.
ఏమైంది మరి? కడుక్కుంటాం కదా.
అవును, ఇది ఇంకా గడ్డలా ఉంది అక్కడ.
ఆహా, నీళ్ళు ఉంటేనే కరిగిద్ది తొందరగా.
అది ఇలా వంగ
పెట్టేస్తేరా.
ఎవరు తాగుతారు టీ?
అందులో పంచదార నేను ఎక్కువ వేయలే. ఇది ఇగో
టీ ఎవరు తాగుతారు?
కిందకి వెళ్ళింది కదా, ఇలా ఇటు తిప్పి మొక్క ఇట్లా పెట్టే దాన్ని ఇంకా పర్వాలే అలా వదిలేయండి అన్నాడు ఆయన. అసలు ఈ మోహన్ పిలిచి అసలు ఆయన
అవునులే, అంటే రాళ్ళు అలాంటివి పడకుండా ఉండిద్ది అది ఉంటే.
వేసామని చెప్పాము ఆ రోజు.
మనం ఇది పెట్టేస్తాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదులే.
ఇది పెట్టేయమన్నాడు, ఒండ్రు పెట్టేయమన్నాడు ఆయన మోహను.
ఇది ఎవరు పగలగొట్టారు?
అది ఎవరు పాల్గొడ్డారు మరి మనకు తెలియదు. ఏంటి మన ఆ తాగుమోతాడు మన ప్లంబర్ చేసినాడు మనల్ని అంటున్నాడు మీరే ఏదో చేస్తారని.
ఆహా, వాళ్ళు చేసినప్పుడు ఏం లీక్ అవ్వాలా? అప్పుడు నేను చూసాను.
అవ్వలేదు మరి. తర్వాత కూడా మనం ఏం చేయలేదుగా.
ఏదే ఏం పగిలిందే?
అది టీ పగిలింది.
టీ పగిలింది. ఆ టీ ఒకటి ఇది ఒకటి తెప్పించండి చేస్తా అన్నాడు. ఆ రోజు ఒక మళ్ళీ సగం ఇస్తాను డబ్బులని. నాకు అసలు వద్దు వెళ్ళిపోమన్నా. ఆహా, మోహన్ పిలిపిస్తే ఆయన చక్కగా చూసి మంచిగా చెప్పేళ్ళాడు.
టీ తాగుతారా మీరు ముగ్గురు?
తాగం.
ఈ పెయింట్ వేసిన తర్వాత చేసారా కరెంట్ పని?
నేను అసలు టీ తాగట్లేదు. ఆహా, అది అప్పుడు చేయలే వాళ్ళు.
ఆహా, కొంచెం పెయింట్ ఏమైనా ఉండిద్దిగా, వేసేస్తే పోయేది.
లేదు పెయింట్ ఉంటే అది పారబోపిచ్చేసా నేను. తర్వాత నాకు ఐడియా వచ్చింది. తర్వాత
అట్లా వేయాల్సింది, కొంచెం మాస్క్ లాగా ఉంది.
మా ఇంట్లో ఉందిలే, తెస్తా ఈసారి తెచ్చి వేసేద్దాం. అదే అన్నాడు. అది ఆయన పేరేంటి, పేరు గుర్తురాట్లే.
అయితే ముందు చిక్కుడుకాయ కూర వండుతున్నావా?
చిక్కుడుకాయ కూర వండితే వాళ్ళు పని చేస్తున్నారు కదా,
ఒక్క ఆయన భోజనం చేయాలి.
మళ్ళీ మీరు చేపల కూర వండుకుంటారా అని అనమాకండి, ఎందుకంటే ఇవాళ శనివారం
వాళ్ళు అయినా వాళ్ళని అడిగాను తిన్నని చెప్పారు వాళ్ళు.
తినరు అంట.
అందుకని వాళ్ళ కోసం సపరేట్గా ఇది చిక్కుడుకాయ కూర అయితే వండుతున్నాం అనమాట. సురేష్ ఏమో బుధవారం ఉపవాసం, 4 గంటలకు తింటాడు.
శనివారం ఇవాళ.
శనివారం 3 గంటలకు అనుకుంటా తింటాడు. ఇక అయితే నువ్వు అది వండిన తర్వాత వండుతావా?
ఏది? ఇది వండేసాక అన్నం ఉడుకుతుంది, ఈలోపు 2 టమాటాలు కోసి కూర వండేస్తాను.
టమాటాలు తెచ్చాంగా 3.
తెచ్చారు వీళ్ళు కూడా.
బెండకాయ వేస్తావా
బెండకాయ ఇందులోనా
చేపల్లోనా?
అందులో?
అది సాంబార్లో సాంబార్లో తెచ్చినట్టున్నా.
ఏమంటే వేస్తాను, 2 కాయలు వేస్తాం, ఏమంటదిలే.
ఏమైంది?
ఏమన్నా ఏం కొరసగా ఉన్నాయి పాతేసామంటారా? ఏ తాటి మట్టలు కొరసగా ఉన్నాయి. ఎంత సైడ్ వస్తుంది చూపిస్తాను.
పట్టా మనకు 6 అడుగులు ఉండిద్ది కదా అది గ్రీన్ పట్టా.
6 అడుగులు ఉండిద్దండి.
6 అడుగులు ఉండిద్ది.
6 అడుగులు.
ఎంత దిగాల అది? 4 అడుగు, అడుగున్నర దిగుతుందా?
అయితే చాలు. 5 అడుగులు వద్దు.
ఇక్కడికైతే 5 అడుగులు వద్దు భూమి కాడ నుంచి. 5 వచ్చిందండి.
పాతేలే పర్లేదు.
పక్కన
పాతేసి దానికి వైరు కట్టేసి ఆ రాయి కదలకుండా.
అట్టా కట్టేసాడు పక్కన మరి ముక్కలేదు.
అది వేసేద్దామా కర్రలతో?
ఆ కర్ర మధ్యలో కట్టేస్తాడు.
అది బాగుంది, ఉంది, చూద్దాం.
ఖచ్చితంగా.
నారుమడి అయితే పోసారండి ఇక్కడ, కాకపోతే ఇంకా స్టార్ట్ చేయలేదు పొలాలు ఇటు సైడ్. వర్షాలు బాగా పడేసరికి ఇది మొత్తం అయితే గడ్డి, పిచ్చి గడ్డి మలిసిపోయింది బాగా. ఎంతవరకు వచ్చింది వంట? అయిపోయిందా?
అయిపోయింది, ఇంకా తినడమే లేట్.
రేపు తింటా నేను ఇవి.
చేపలే కరగలేదు ఇంకా.
చేపలే కడగల. అల్లం వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు రెడీ చేస్తున్నా. మసాలా వేసాక అప్పుడు
అప్పుడు స్టార్ట్ చేస్తావా? చేపలు ఇలా కలిపేసి పెట్టుకోపోయావా ఫ్రైకి?
కడుగుతుంది, కడగాలి, ఇంకా టైం పట్టిద్ది.
చిక్కుడుకాయ కూర వండుతున్నావా నువ్వు?
సాస్ని రెడీ చేస్తారు. అసలు కూర వండేస్తే
ఈ సామాన్లు తీసుకెళ్ళిపోతారా ఇంకా మీరు?
తర్వాత తీసుకోండి,
ఇంకా ఎక్కడైనా వస్తారా?
లేకపోతే వెళ్ళినప్పుడు పెట్టేస్తారు కదా.
చికెన్ వండేస్తావా? పచ్చడి,
కలిపేసా.
గోంగూర పచ్చిరొయ్యలు మామూలుగా వండేయి కొంచెం కూర పచ్చడి బదులు అది.
అది మాత్రం వదిలిపెట్టలేదే.
వేస్ట్ చేయకూడదు. అమ్మగారు తిట్టిద్ది, అదెందుకు వేయలేదని.
అవును,
ఇది
పొద్దున్న క్యాప్సికమ్తో డానుగాడికి వెజిటేబుల్ పలావ్ చేశా.
ఫుడ్ వేసా.
బఠానీ, క్యాప్సికమ్, క్యారెట్ వేసి నెయ్యి వేసి చేసా.
నువ్వు కాదు, ఆడు చెప్పాలి ఎలా ఉందో.
ఆడినడుగు రివ్యూ అయితే సాయంత్రం. పొద్దున్న తినేళ్ళాడు, బాగానే ఉందన్నాడు. కట్టుకొని వెళ్ళాడు, మళ్ళీ వచ్చాక తింటాడు.
ఇదేమో వాళ్ళిద్దరికి గుడ్డన్నం చేసింది.
నేను chicken fried rice.
Chicken
Vegetable pulao.
ఇంకా కరగలేదేంటి ఇవి?
అది గడ్డ గడ్డగానే ఉంది.
ఇది కరిగినాయిగా గొరకలు. ఇది గుడ్డోకరాయి చేపలు, పెద్ద చేపలు ఇవి. రెండు చేపలు కేజీ పైనే ఉంటాయి. మన ఆంటీ ఉంటే అంత వండిద్దాం అనుకున్నా. ఇది
వచ్చిందండి అయితే
అక్కడికి వెళ్ళి వండించేసుకుని వచ్చాయి మరాఠీ దగ్గరికి.
నీళ్ళు కూడా తేవాలమ్మా.
మరి ఇప్పుడు ఇది.
మగ్గుతుంది చిక్కుడుకాయ కూర. బాగా మగ్గిన తర్వాత ఉప్పు వేసేసాను, మగ్గుతుంది. కారం పసుపు వేసి వాటర్ పోతుంది.
ఇది అయ్యాక చేపల కూరలు వండుతావా?
అది అయ్యాక వండుతా.